యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? ప్రార్థన చేసుకోండి, నమ్మకం ఉండండి. దేవుడు మీ అందరి జీవితాల్లో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు.
యేసుక్రీస్తు నామంలో యేసయ్య సన్నిధి ప్రజలందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తున్నాం. ఈ నెల ఇరవై ఏడో తారీఖు అనగా రేపు వచ్చే గురువారం సాయంత్రం ఆరు గంటలకు యేసయ్య సన్నిధిలో ఇరవై ఏడు స్వస్థారం జరగబోతుంది. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. కష్టాల్లో ఉన్నారా? ఇబ్బందులు ఉన్నారా? గర్భఫలం లేక బాధపడుతున్నారా? ఏంటి మా జీవితం అని డాక్టర్ల చేత చెయ్యి విడవబడి బాధపడుతున్నారా? ఎలాంటి శోధనైన కష్టమైన రండి, దేవుడు మీకు విడుదల దయచేయబోతున్నాడు. గొప్ప గొప్ప కార్యాలు మీ జీవితంలో జరిగించబోతున్నాడు. ఈ మార్చి నెల ఇరవై ఏడో తారీఖు అనగా రేపు గురువారం సాయంత్రం ఆరు గంటలకు అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. వేలాది మంది రాబోతున్నారు. వచ్చిన వేలాది మందికి ఉచిత భోజనం ఏర్పాటు చేస్తాం. కాబట్టి ఎవరు మిస్ కావద్దు. కుటుంబాల కుటుంబాలుగా రండి, దేవుని యొక్క శక్తిని అనుభవించండి. దేవుడు మిమ్మల్ని దీవించి నడిపించును గాక. ఆమేన్.
ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఇరవై రెండవ వచనం. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నాడు. యెహోవానైన నేను ఈ కాలమున కార్యము చేయటానికి త్వరపెట్టబోతున్నాను. దేని బిడ్డలారా, ఈ రోజు ఎంతో మంది మీరు దేవుని కార్యం కొరకు ఎదురు చూస్తున్నారు. నీ కుటుంబంలో అద్భుతం కొరకు ఎదురు చూస్తున్నావు. నీ పిల్లల జీవితంలో, నీ వ్యాపారంలో, నీ ఉద్యోగంలో, నీకు కలిగిన సమస్తములో నాకు ఒక అద్భుతం జరగాల, నాకు ఒక మిరకిల్ జరగాలని మీరు ఆశ కలిగి ఉన్నారు. ప్రభు అంటున్నాడు, యెహోవానగు నేను ఈ కాలంలో మీకు కార్యం చేయడానికి నేను త్వరపడుతున్నాను. త్వరలోనే దేవుడు ఒక అద్భుతమైన కార్యం చేయబోతున్నాడు. త్వరలోనే దేవుడు ఒక మహత్తరమైన కార్యం చేయబోతున్నాడు. త్వరలోనే దేవుడు నువ్వు ఊహించని రీతిలో ఒక ఆశ్చర్యమైన కార్యం చేయబోతున్నాడు. నీ భర్త మారటం నువ్వు చూస్తావు. నీ పిల్లలు నీకు లోబడి దేవుడి మందిరానికి రావటం నువ్వు చూస్తావు. నీ కుటుంబం అంతా కూడా మారు మనసు పొంది స్వస్థత పొంది ఆశీర్వదించబడుతున్న చూస్తావు. నీ వ్యాపారంలో మునుపెన్నడు చూడని లాభము, ఆశీర్వాదం, అభివృద్ధి నువ్వు చూడబోతున్నావు. నీకు ఉద్యోగం రావటం చూస్తా. నీ పిల్లలు ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళబోతున్నారు. ఎప్పుడో ఎప్పుడో ఎప్పుడని కార్యం కొరకు ఎదురు చూస్తున్నా కదా, ప్రభు ఇప్పుడు మాట్లాడుతున్నాడు మీతో. యెహోవానగు నేను నా కాలములో కార్యము చెయ్య త్వరపెడుతున్నాను. ఈ కాలంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడటండి. ఈ యొక్క దీవెన మీ కుటుంబానికి రాబోతుంది. ఈ వాగ్దానం మీ అందరి కొరకు ఒక ప్రవచనంగా రిసీవ్ చేసుకోండి, రాసి పెట్టుకోండి. యెహోవానగు నేను ఈ కాలమున నేను కార్యము చెయ్య త్వరపెడుతున్నాను. నీ వివాహ విషయంలో అద్భుతం జరుగుతుంది. ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ పడిపోయింది, ఎదురు చూస్తున్నావు, ఎదురు చూస్తున్నావు. ఈ వివాహ విషయం దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. గర్భఫలం లేక చాలా సంవత్సరాలుగా బాధపడుతున్న వారు కనబడుతున్నారు. రాసి పెట్టుకున్న దేవుడు ఈ నెలలో ఒక అద్భుతమైన కార్యం పట్ల చేయబోతున్నాడు. నమ్మండి, విశ్వసించండి, దేవుడి మీద ఆధారపడండి. ఒక నూతన క్రియ నీ కుటుంబం జరగబోతుంది. ఎప్పటి నుంచో బలహీనత, అనారోగ్యం, స్వస్థత లేదా, ప్రభు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. అన్ని విషయాల్లో, అన్ని కోణాల్లో అద్భుతం చూడబోతున్నారు. ప్రార్థనలు ఏకీభవించండి అందరూ కూడా. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఈ కాలములో యెహోవానగు నేను ఈ కార్యము చేయ త్వరపెడుతున్నానన్న ప్రభా. ఎవరు ఏ కార్యం కొరకు ఎదురు చూస్తున్నారో ఆ కార్యము యేసు నామములో బిడ్డల పక్షమున జరుగును గాకని పలుకుతున్నాను. దేవుడు తన మేలులతో మిమ్మల్ని నింపును గాకని పలుకుతున్నాను. హల్లెలూయా. మేఘన అనే సహోదరి, నీ గర్భాన్ని ప్రభు తెరుస్తున్నాడు. ఆశ్చర్యమైన కార్యం జరుగుతున్నాయి. కరుణాకర్, నీకున్న ప్రతి బలహీనత నుంచి ప్రభు నిన్ను స్వస్థపరుస్తున్నాడు. అద్భుతమైన కార్యం, ఓ విడుదల కలిగిన కార్యం జరగబోతున్న రామకృష్ణ, నీ నడుములో ఉన్న ప్రతి బలహీనత నుంచి నీకు విడుదల కలుగుతున్న రామకృష్ణ, దేవుడు గొప్ప శక్తితో నింపుతున్నాడు. ధనరాజు, ప్రభు ఇప్పుడు నిన్ను తాకుతున్నాడు, నీ కుటుంబాన్ని విడుదల చేస్తున్నాడు. అద్భుతమైన కార్యం యేసు నామములో జరుగుతున్నాయి. లక్ష్మి, నీ వివాహ విషయంలో దేవుడు మేలు చేయబోతున్నాడు, గొప్ప కార్యం చేయబోతున్నాడు. దేవుడు తన మహిమతో నింపబోతున్నాడని మాట్లాడుతున్నాడు. మహేశ్వరి, నీ గర్భాన్ని ప్రభు తెరుస్తున్నాడు. ఈ కాలములో దేవుడు నీ పక్షాన ఒక కార్యము జరగబోతున్నాయని ప్రభు మాట్లాడుతున్నాడు. లక్ష్మణ్ రావు, ప్రభు ఇప్పుడే తాకుతున్నాడు నిన్ను. ఇప్పుడే నీ తలలో నా సమస్య నుంచి నీకు విడుదల కలుగుతున్నాయి. ఎంతమంది ప్రోగ్రాం చూస్తున్నాను ప్రభు, ఒక్కొక్కరి జీవితంలో కార్యము త్వరపెట్టుదువు గాక, అద్భుతం జరుగును గాక. మీరు తాకుమని, దీవించమని, అద్భుతం చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుడు తన కార్యం చేయటానికి త్వరపెడుతున్నాడు. మీ కుటుంబంలో, నీ వ్యాపారంలో, నీ పిల్లల జీవితంలో ఒక అద్భుతమైన కార్యం జరగబోతున్నాయి. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. God bless you.